నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి Toyota Innova Crysta two point four V manual grey colour. మైనస్లు చెప్తా, నస్తే కొనుక్కోరి, లేకపోతే లేదు. బాగా డెంటింగ్ పెయింటింగ్ అయింది, ముంగట షో చేంజ్ అయింది, కానీ లోపల అడ్డపట్టి హెడ్ లైట్లు అన్ని కంపెనీ ఉన్నాయి. ఈ షో మాత్రం ఇప్పుడు వచ్చే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మోడల్ షో ఇది. రెండు వేల పదిహేడు మార్చి manufacturing, April registration, reading guarantee కాదు. పుష్ బటన్ వస్తుంది, alloy wheels, A B S, four power windows, power steering, auto climate ఫ్రంట్లో ఉంటుంది. మిడిల్ రోలో కూడా సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ వస్తుంది. త్రీ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ వస్తుంది. Grey colour, five speed gear box, A B S, alloy wheels ఉంటాయి. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్, స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ కూడా ఉంది. రెండు వేల పదిహేడు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు వరకు మందార జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఏడు వరకే లైఫ్ ఉంటుంది. Grey colour, Haryana number, reading genuine కాదు సార్. బండ్లే బాగా డెంటింగ్ పెయింటింగ్ అయింది, ఫ్రంట్ పొజిషన్ రీప్లేస్ అయింది. లాస్ట్ రోలో రైట్ సైడ్ ఏదైతే క్లోజ్ గ్లాస్ ఉంటుందో ఆ గ్లాస్ ఒకటి మారింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు. Toyota Innova Crysta two point four V version, manual transmission, front position అడ్డపట్టి original, left side chassis okay, left side అప్రాన్లు okay ఉన్నాయి. బానట్ అయితే ఇది డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్, మీకు దగ్గరికి వెళ్ళి చూస్తే కనబడుతుంది. ఇగో ఇదంతా డెంటింగ్ వేసి మళ్ళీ చేసి పెట్టిర్రు ఏర్పడకుండా. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ ఉంది. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ డ్యామేజ్ లేదు. ఫ్రంట్ పొజిషన్లో ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్ని కంపెనీ ఉన్నాయి. బంపర్ ఇట్స్ పెట్టి బానట్ వేసే పిల్ల. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు సార్, అన్ని బిహెచ్ గ్లాసులే ఉన్నాయి. రైట్ సైడ్ ఆ లాస్ట్ గ్లాస్ మారింది చిన్నది. ముంగట right side side sill tyre ఉంది, ఇదేమో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది, వెనకాల ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది. Seventeen April registration, thirty two April వరకు జీవితకాలం ఉంటుంది. సెవెన్ సీటర్ బకెట్ సీట్ల బండి, సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఇది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. కస్టమర్ ధర పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. Toyota Innova Crysta two point four V manual diesel, stepney seal ఉంది. సెవెన్ సీటర్ బకెట్ సీట్ల బండి, పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది సార్. ఇదే వైట్ కలర్ అయితే ఎక్కువ రేటు ఉంటుంది. ఢిల్లీ నెంబర్ కాదు సార్, హర్యానా నెంబర్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది. ఇన్వాయిస్ వేరే బండి తీస్తా, మీరు మార్చుకోవచ్చు.
రీడింగ్ గ్యారంటీ లేదు సార్. బండికి four power windows, power steering, centre locking system, mirror adjustment button వచ్చింది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, పుష్ బటన్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది. ఒక లక్ష యాభై ఆరు వేల మూడు వందల పదిహేను జెన్యున్ కాదు. ఆటో క్లైమేట్ ఉంది. కంపెనీ నుంచి వచ్చిన Bluetooth connection, music system, five speed gear box, push button start వస్తుంది. పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు బండి ధర సార్, బార్గెనింగ్ ఉంది. ఈ టైర్ సీల్ ఉంది. మిగతా టైర్లు అన్నీ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్నీ సీల్ ఉంది. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూడుర్రి. నచ్చితే ఈ నెంబర్కి కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.